ఇగ్నిషన్ ఇలాంటి చిన్న చిన్నవి పడతాయి.
పడుతుంది.
వాల్యూమ్.
Ten, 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 ten. Hey, we are not getting correct answer. We want to objectively get some lines like what is a woman and a beautiful, she's beautiful, or uh, adjectives, uh, define her. Uh, it's a tribute to a woman anko, some all kinds of characteristics that are amusing. Hello, hello, sir, Kiran garu. అంటే ఈ Anamika cinema climax లో చెప్దామని, అంటే మరీ సీరియస్ టోన్ ఉండకుండా లైటర్ వేన్గానే, బట్ అందరు అందరు పాడుకునేటట్టు పాటని ఎవరైనా, అంటే ఏ కాలేజ్ స్టూడెంట్ అయినా ఎనీ పరిస్థితుల్లో అమ్మాయి గురించి ఐదర్ మనం తల్లిగా అంటాము, తల్లిగా త్యాగం చేసి పిల్లల్ని పెంచింది అని ఒక అలాంటి పాటలు ఉన్నాయి. కానీ మనస్తత్వం ఉంటుంది చూడండి, కొంచెం చిన్న చిన్న విషయాల్లో మనస్తత్వం అంటే అవునంటే కాదని, అంటే తన ఆ చూపుతో చాలా చెప్తుందని, అందంతో పడేయగలదు మళ్ళీ బయటికి లాగగలదు, ఇట్లాంటి అంటే ఒక స్ట్రెంగ్త్, కానీ కత్తి పట్టుకునే స్ట్రెంగ్త్ కాదు. సో ఇప్పుడు ఎవడైనా ఇప్పుడు హార్ట్ బ్రేక్ అయినప్పుడు పాడుకున్నా కానీ అరే నా అమ్మాయి ఇలా ఇలాంటిదిరా నాకు అర్థం చేసుకోలేకపోయాను, లేకపోతే బాగా మెచ్చుకునే టైంలో కూడా అరే నా నా భార్య ఇలాంటిదా అర్థం చేసుకోలేకపోయాను, లేకపోతే ఇలా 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 అంది కానీ అది మీన్ చేసిందా అంటే మెల్లగా అక్కడి స్టార్ట్ అయింది.
చాలా వ్యాలిడ్ పాయింట్ అండి మీరు చెప్పింది.
కాబట్టి ఈ పాట అనేది అన్నిటికీ మోటివేషన్కి, లేకపోతే మనం ఏం చెప్పదలుచుకున్నాం అన్నిటికీ సమ్మేషన్ లాగా ఉంది.
కానీ నాకైతే హోప్ ఉందండి. ఈయన I'm expecting a great song అండి. నాకు ఎక్సైటింగ్గా ఉంది.
మీకేం డిస్టర్బెన్స్ కాదు కదండి?
అసలు అసలు ఆయన టన్ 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 టన్.
ఓకే, దీని మీద చేద్దామండి.
పర్లేదు, ఇది ఇది ఇంకోసారి కొట్టండి. ఇన్విటేషన్ చెప్దాము అని ఎక్సైట్ అయ్యి వచ్చాను. ఇక్కడ వెయిటింగ్ మీరు.
వింటారా ట్యూన్? వింటారా? చూపిస్తారా?
కానీ ఆయన ఒక పద్యం కూడా రాశాడు మీ మీద, వెన్నెల కోసం ఆగాల్సి వస్తుంది.
ఓకే అండి ట్యూను. మీరు మీరు మీకు ముందర ఎలా తెలుస్తుంది ట్యూన్?
అది అలా నడుస్తుంటుంది న్యాచురల్గా మన ఇద్దరి ప్రయాణం మూలాన్ని. ఇదొక ఇదొక ఇష్యూ ఇవ్వచ్చు మన సితారకి, పులిహార కలిపిన. చాలా రోజులు అయిపోయింది, బుర్ర నూరు కప్పి నిప్పులో ఉంది. అలాంటి చుర్రుమని ఒక కారంగా ఉండే తీపిదనాన్ని చెప్తే ఎలా ఉంటుంది అని దాంతో ఒక కాన్సెప్ట్ అనుకున్నా. అద్దంలో చూపేటందుకు తను అమ్మాయి, తన కన్నులు చురకత్తుల్లా నా గుండెను కోస్తుంటాయి, గుండెను కోస్తుంటాయి. కనిపించేటందుకు తనువు అమ్మాయి సరిపోలేదే.
మాత్రం అన్నారు, అది అది ఎక్స్ట్రా ఉంది.
కనిపించేటందుకు కనిపించేటందుకు తనువు అమ్మాయి, అద్దంలో చూస్తే తనువు అమ్మాయి నిద్రకుంది.
ఓకే అండి, ఈ రూట్లో వెళ్ళిపోతాం. ఓకేనా?
ఓకే.
రైట్ సార్, పులిహోర తిందామండి. మిగతా ఇదే మీటర్లో కంటిన్యూ
ఇదే మీటర్
అండి.
దగ్గర దగ్గర వచ్చానా?